Welcome to F two F Media. నేను మీ సైదులు యాదవ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ పార్టీలో చూసినా బీసీ నినాదం వినపడుతుంది. ఉదాహరణకు మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా బీసీ నినాదం ఒక గెలుపు అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి చెందిన నవీన్ యాదవ్ బీసీ కులానికి చెందినవాడు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాగంటి సునీత గారు కమ్మ కులానికి చెందినవారు. ఇటు బీజేపీ సైడ్ చూస్తే ఒక రెడ్డి కులానికి చెందినవాడు అనమాట. ఇక్కడ ఓవరాల్ గా రిజల్ట్ చూసుకుంటే ఒక బీసీ వ్యక్తి గెలవడం చర్చనీయాంశం అయింది. అంటే ఈ నవీన్ యాదవ్ గెలుపు బీసీలలో రాబోయే ఎలక్షన్స్ లో కూడా బీసీల ఎఫెక్ట్ ఉంటుందని ఇక్కడ కమ్మవారికి కానీ ఇక్కడ రెడ్డి కుల వస్తువుల కానీ ఒక వార్నింగ్ లాంటిది అయితే మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఓన్లీ పార్టీ పరంగా మాత్రమే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. అదే దానికి తోడుగా ఇక్కడ ఉన్న బీసీ పెద్దలు కులస్తులు అందరూ ఆర్ కృష్ణయ్య కానీ జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ తలకాయలు ఊపుతున్నారు. నేను వాళ్ళని ఒకటే అడుగుతున్నా అడుగుతా ఉన్న ఆర్ కృష్ణయ్య గారు, మీరు తెలంగాణలో మీకు మంచి పట్టు ఉంది, ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీరు ఒక రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు, ఆంధ్రప్రదేశ్లో చేశారు, ఇటు తెలంగాణలో చేశారు. మీరు ఏ ఎంత తీసుకో బీసీలని ఏ విధంగా సపోర్ట్ చేశారు, ఎంత డెవలప్ చేశారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు నలభై రెండు శాతం అనగానే సంకలు గుద్దుకుంటున్నారు కదా. మనకు కావాల్సింది రాజకీయ పరంగా కాదు, విద్యా ఉద్యోగ పరంగా కూడా కావాలి. రాజకీయంతో పాటు విద్యలో నలభై రెండు శాతం కావాలి, ఇటు ఉద్యోగ అవకాశంలో కూడా నలభై రెండు శాతం కావాలి. మీరు పెద్దలు, మీరు ప్రశ్నిస్తే మాత్రం ఖచ్చితంగా అమలు అవుతుంది. ఉదాహరణకు చూసుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికనే. కాబట్టి మీరే పెద్దలు, అధికారం ఏ పార్టీకి ఉంటే ఆ పార్టీకి అమ్ముడు పోతే మాత్రం నేను ఒక బీసీ బిడ్డగా నేనే అడుగుతా ఉన్నాను, అది కరెక్ట్ పద్ధతి కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.